ప్రియమైన సహోదరి సహోదరులకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని వినబోతున్నాం. ఈరోజు మనం వినబోయే అంశం ముగింపులోకి వచ్చాం. అంటే జ్ఞాపకం ఉంచుకోండి, బైబుల్ అంతటిలో చాలా వివాదాస్పదమైన పుస్తకం ప్రకటన గ్రంథం. ఇంకా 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 వివాదాస్పదమైన అధ్యాయం ప్రకటన గ్రంథంలో ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు. దీని మీద ప్రపంచంలో ఎన్నో సిద్ధాంతాలు లెక్కలేని పుట్టుకొచ్చాయి. అలాంటి వివాదాస్పద అధ్యాయం మనం కొన్ని అంశాలు చెప్పుకున్నాం. ఈరోజు మనం దాన్ని ముగించుకోబోతున్నాం. చాలా క్లారిటీగా మీరు చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి, చాలా అలర్ట్గా ఉండాలి. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ఆ యొక్క అంశం ముగింపులోకి వచ్చాం. మనం ఇవాళ మనం వినబోయే అంశం గుర్తుంచుకోండి, క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన గూర్చి ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు కడమామృతులు బ్రతకలేదు అంటే ఎవరు వాళ్ళు, ఇది తెలుసుకుంటాం ఇవాళ. గుర్తుంచుకోండి, ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు కడమా మృతులు బ్రతకలేదు. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగాంతాన్ని సూచిస్తుంది. ఆ వెయ్యి సంవత్సరాలు గడవటం అంటే అక్కడ ప్రకటన గ్రంథంలో వెయ్యి సంవత్సరాలు అలంకార పదం. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగాంతాన్ని సూచిస్తుంది అది. ఆ మూడు వచనాల మీద మనం ఈ ప్రసంగం తెచ్చుకున్నాం. అంతంత మాత్రం వినే వాళ్ళకి ఇది అస్సలు అర్థం కాదు. అర్థం చేసుకునే వాళ్ళకి ఎన్నిసార్లైనా వినాలనిపించింది ఇది. అర్థం కాని వాళ్ళకి మాత్రం అస్సలు ఇది అర్థమే కాదు అసలు. ఇది అంత తేలికైన అంత సులువైన లేఖన భాగాలు కాదు అర్థం చేసుకోవటానికి. అంత ప్రాముఖ్యమైన అంశం ఇది. క్రీస్తు యుగాంతం అంటే ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగాంతాన్ని సూచిస్తుంది అది. అంటే ఆయన పరిపాలన అయిపోయిన తర్వాత క్రీస్తు రెండో రాకడ గురించి చూపెడుతుంది అది. అందుకనే ఆ వెయ్యి సంవత్సరాలు గడిచే వరకు అంటే క్రీస్తు మళ్ళా తిరిగి వచ్చినప్పుడు దాకా వాళ్ళు క్రీస్తుకు ఎలపులు ఉన్న వాళ్ళు, క్రీస్తు నమ్మని వాళ్ళు, బ్రతికుండా కూడా వాళ్ళు మృతులైన వారే. వాళ్ళు క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు నీతిమంతులు అనీతిమంతులు లెగుస్తారు. అప్పుడు అందుకని ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యొక్క యుగాంతాన్ని సూచిస్తుంది. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన రెండో రాకడ గురించి అది తెలియజేస్తుంది. క్రీస్తు మళ్ళా తిరిగి వచ్చినప్పుడు అందరూ అప్పుడు లేపబడతారు. ఆ విషయాన్ని ఆ యొక్క అక్కడ అపోస్తులైన యోహాను ఖచ్చితంగా తెలియపరిచాడు. వెయ్యి అంటే అలంకార పదం అది. ఇప్పుడు క్రీస్తు పరిపాలన ఎప్పటి నుంచి ప్రారంభమైంది మీరు విన్నారు కదా, చెప్పండి. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో ప్రారంభమైంది. ఆ ప్రారంభం ఇప్పటికి దాదాపు క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటే ఒక పది సంవత్సరాలు ఇంచుమించు తక్కువగా రెండు వేల సంవత్సరాలు క్రీస్తు పాలన ప్రారంభం చేస్తూ ఉన్నాడు. ఆయన ఇప్పుడు పరిపాలన చేస్తున్నాడు. క్రీస్తు ఎప్పుడు పరిపాలన ప్రారంభించాడు? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో ప్రారంభించాడని పేతురు ప్రకటించాడు. దావీదు సింహాసనం మీద కూర్చుని పరలోకం వెళ్ళి దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి పరిపాలన చేస్తున్నాడు అని చెప్పాడు ఆయన. మళ్ళా పౌలు చెప్పాడు, ఆయన శత్రువులందరినీ తన పాదములకు పీఠముగా చేయు వరకు ఆయన రాజ్యపాలన చేయుచుండు వలన మొదటి కొరింథీ పదిహేను ఇరవై ఐదులో చెప్పాడు. మరి పేతురైతే ఆయన క్రీస్తు పరలోకం వెళ్ళి దేవుని కుడిపార్శ్వము నుండి పరిపాలన చేస్తున్నాడని చెప్పేసి పేతురు ప్రకటించాడు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై అంటే ముప్పై నుంచి ముప్పై ఆరు వరకు రాసింది. అది విన్నాం మన లోగడ. కనుక గుర్తుంచుకోండి, ఈరోజు మనం ఇంపార్టెంట్ తెలిసి ఇంకా క్రీస్తు ఎక్కడి నుంచి ప్రారంభం చేసే పాలన? పరలోకంలో దేవుని కుడి పార్శ్వన కూర్చుని చేస్తున్నాడు. ఎప్పటి నుంచి? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు దాదాపు రెండు వేల సంవత్సరాలు కావస్తున్నది, పది సంవత్సరాలు అటు ఇటుగా. అయితే ఆ పాలన ఇప్పుడు క్రీస్తు చేస్తూ ఉన్నాడు. ఆ పాలనలో మనం కూడా ఉన్నాం ఇప్పుడు. ఆ విషయాన్ని కూడా తెలుసుకుందాం మనం. ఇప్పుడు మీరు అందరూ చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలని మీకు అంశాలకు వెళ్ళబోతున్నాం చూడండి. లేఖనాలు క్షుణ్ణంగా పరిశీలన చేయాల్సి ఉంటుంది మనం. చూడండి, మూలవాక్యానికి వచ్చాం. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవయో అధ్యాయము చూడండి, ఆ వచనం జ్ఞాపకం చేసుకోండి. ఇరవయో అధ్యాయము చూడండి, నాలుగు నుంచి చదువుతున్నాను. ఇది మూలవాక్యం మనకి. అంతట సింహాసనమును చూచి తిని వాటి మీద ఆసీనులైండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. అంటే ఈ పన్నెండు మంది అపోస్తులు అక్కడ పెద్దలు వాళ్ళకి ఆ ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలకు ఇక్కడ చనిపోయిన అంటే వాళ్ళు వాళ్ళ ఆత్మలు లేచి సింహాసనం కూర్చు శరీరాలు కాదు కూర్చుంది, ఆత్మలు చూశానంటాడు యోహాను. కానీ చాలామంది ఈ రోజులు వాళ్ళు శరీరంతో లేస్తారు, క్రీస్తు మళ్ళీ తిరిగి వస్తాడు, యెరూషలేములో సింహాసనం మీద కూర్చుంటాడు, బాహ్యమైన పరిపాలన చేస్తాడు, భూలోకంలో స్వర్గం ఉంటుంది, అది అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు అనేటటువంటి అభిప్రాయంతో చాలా సిద్ధాంతాలు పుట్టినాయి. యేసుప్రభు చెప్పాడు, నా నా రాజ్యం ఈ లోక సంబంధం కాదని చెప్పాడు. ఇది మనం తెలుసుకున్నాం. అది ఆయన పరలోకంలో ఉండి చేసేది, ఎక్కడ కూర్చునేది కాదు అది. అది ఇప్పుడు పరిపాలన చేస్తున్నాడు ఆయన. మళ్ళీ అందుకని చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, వారికి అధికారం ఇవ్వబడును మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనా నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ ముద్రను వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మలు చూసి తిని వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరం క్రీస్తు కూడా రాజ్యము చేసిరి. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. అంటే మనం బాప్తీసం ఎప్పుడైతే క్రీస్తులోకి పొందామో ఆ వేళే మనం మృతుల్లో ఉండి లేచాం. మనం ఆ వేళ క్రీస్తు మనల్ని పరలోకంలో అక్కడ కూర్చోబెట్టాడు దేవునితో పాటుగా. ఇది ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యమో మీకు అర్థమైతే ఈ అంశము ఎంత ఆనందపడతారో, ఎంత ఉన్నతమైన స్థాయిలో ఎప్పుడైతే ఇక్కడ ఈ జీవితం ముగిస్తుందో అప్పుడు వెంటనే అక్కడ మనం ఊహించినటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఇన్వాల్వ్ అయిద్ది. అప్పుడు అప్పుడు ఆత్మ సంబంధ ఆశీర్వాదం మనకు అప్పుడు స్టార్ట్ అయిద్ది. అప్పుడు అప్పుడు దాకా స్టార్ట్ కాదు. రక్తమాంసాలు ఉండగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరని మొదటి కొరింథీ పదిహేను యాభైలో మాట రాసింది. రక్తమాంసాలు దీనిలో ఉన్నాయి, ఆ రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోము. ఎప్పుడైతే నువ్వు ఈ లోకాన్ని జీవితం ముగిస్తావో వెంటనే నీ ఆత్మ పరలోక సంబంధమైన క్రీస్తునందిచ్చే ఆ ఆత్మ ఆశీర్వాదం, ఆత్మ సంబంధం ఆశీర్వాదం అప్పుడు ఇన్వాల్వ్ అయింది. ఎఫెసీ పత్రిక ఒకటి మూడులో మాట ఉంది. కనుక మళ్ళీ చూడికే ఉండండి, ఆరో వచనం చదువుతున్నాం మళ్ళీ. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులనై ఉందురు. ఇటు వారి మీద రెండో మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరం రాజ్యము చేయుదురు. ఇప్పుడు మనం కూడా చేస్తున్నాం ఆయనతో పాటుగా.
ఆయన పరిపాలన ఉన్నాం మనం. అయితే ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి మనం. మీరు బాగా పదే పదే గుర్తుంచుకోండి. జీవితం అనేకమైన అనేకమైన ఆటంకాలు తీసుకొచ్చింది ఈ లోకంలో. మనం క్రీస్తులో క్రీస్తురాజులు ఉన్న వాళ్ళకి మనకి జీవితం అనేది అనేకమైన ఆటంకాలు తీసుకొస్తుంది. ఆ ఆటంకాలు ప్రతి ఆటంకాన్ని, ఆ ఆటంకంపై నువ్వు వేలుబడి చేయాలి. ఈ మాట ఒకళ్ళు చెబితే ఒక సువార్తని అన్నాడు, అబ్బా సైమన్ గారు ఎంత టైటిల్ చెప్పేవాడి అసలు ఇది, దీని గురించి నేను అంశాలు రాసుకుంటాను అన్నాడు. ఇక జీవితం అనేది అంటే పెద్ద ఆటంకాలు తీసుకొస్తుంది జీవితం అనేది. మన జీవితం చాలా ఆటంకాలు తీసుకొచ్చి జీవితంలో ఆ ప్రతి ఆటంకాన్నిపై మనం వేలుబడి చేయాలి. అప్పుడు మనం క్రీస్తుతో కూడా ఉంటాం మనం. ఇది గుర్తుంచుకోండి. జీవితం చాలా ఆటంకాలు తీసుకొచ్చింది మనం పెట్టింది జీవితంలో. వాటన్నిటిని జయించటమే, వాటి మీద మనం ఏలుబడి చేయటమే జయించటం. అలాగే మనం అందరం కూడా క్రీస్తునందు లేచి పరలోకమందు ఆయనతో కూడా వెయ్యి పరిపాలన చేయుదురు అని చెప్తున్నాడు. ఇంకా చూడండి, పాఠాలను ముందుకెళ్దాం మనం. చూడండి, నూట పదో కీర్తన ఒకటో వచనం చూడు ఏముందో. క్రీస్తు పాలన చేస్తున్నాడని అక్కడ తండ్రి అని దేవుడు చెప్పాడు. అక్కడ నూట పదో కీర్తన ఒకటో వచనం ఒకటి చూడండి, ఒకటో వచనం. ఈ అంశం అర్థం కాకపోతే మీరు సరైనటువంటి విధానాన్ని మీకు పొందలేకపోతారు. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చున్నాడు అంటే దావీదు ఏమన్నాడు, ప్రభు అంటే యెహోవా తండ్రి క్రీస్తుతో అంటున్నాడు ఈ మాట. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చు మా హక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. చూసావా, నీ శత్రువులను మొత్తాన్ని నీకు పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభు నా ప్రభుతో చెప్పినన్న మాట అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో పేతురు ప్రకటించాడు. అక్కడ పరిపాలన ప్రారంభమైంది, ఆ వచనం నెరవేరిందని. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వరకు తర్వాత చదువుకోండి మీరు దాన్ని. ఇంకా నేను ముందుకెళ్తాను, ఈ పాఠాలను గుర్తుపెట్టుకోండి బాగా. చాలా తీవ్రంగా మీరు దీన్ని ఆలోచన చేయాల్సి ఉంటారు మీరు. చూడండి, ఇప్పుడు క్రీస్తు పరలోకానికి వెళ్ళి పాలన ఏ విధంగా ప్రారంభం చేశాడో చూద్దాం. చూడండి, అది కూడా మీకు అర్థం అంటే చెప్తున్న రెండు మాటలు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి అందరూ. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది వచనం కానీ చూడండి. యేసు ప్రభు అంటున్నాడు పరలోకానికి వెళ్ళబోయే ముందు, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. ఎక్కడ? పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉంది. ఎక్కడ? పరలోకంలో ఉంది, భూమి మీద ఉంది. అంటే భూమి మీద రాజ్యస్థాపన చేసాడు. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో భూమి మీద రాజ్యం ఉంది, పరలోకంలో పాలన చేస్తున్నాడు. అక్కడి నుంచి కూర్చుని తండ్రి కుడి పార్శ్వన కూర్చుని పాలన చేస్తున్నాడు ఆయన. ఇక్కడ ఉన్న సింహాసనం, అక్కడ పరలోకం ఉంది. చూడు ఇక్కడ ఏమైంది మళ్ళీ వారు అంటే పంతొమ్మిది చూడండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇదిగో యుగ సమాప్తి వరకు ఆయన పాలన చేస్తాడు. యుగ సమాప్తి వరకు నేను మీతో అంటే యుగ సమాప్తి చూస్తున్నది కడమముతులు లేయటం అంటే యుగ సమాప్తి వరకు నేను మీతో సదాకాలం ఉండను. అందుకని క్రీస్తు ఇక్కడ ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామాన్ని గుర్తు వారి మధ్యలో ఏడి కనపడ్డది, కనపడే రాజ్యం కాదు అది. ఇంకా చూడండి అంటే ఇప్పుడు చూడండి పేతురు ఏం చెప్పాడు ఆయన, ఆయన ఎక్కడికి వెళ్ళి ఆడ కూర్చున్నాడు చెప్పాడు ఆయన. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఒకసారి చూడండి, బాగా గుర్తుంచుకోండి మీరు. మొదటి పేతురు పత్రిక పరలోకం వెళ్ళి చూడు ఏం చేస్తున్నాడు యేసుప్రభు వారు. పరలోకంలో అధికారం ఉందన్నాడు, భూమి మీద అధికారం ఉందన్నాడు. ఇక్కడ పరలోక సంగతి చెప్తున్నాడు చూడు పేతురు మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆయన పరలోకమునకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? ఇంత స్పష్టంగా ఇన్ని లేఖనాలు పరిశుద్ధాత్మ తెలియపరిచిన ఇంకా చాలామంది భూలోకంలో వెయ్యేళ్ల పరిపాలన చెప్పటం చాలా వివాదాస్పదమైనటువంటి ఆ సిద్ధాంతాలు అవి. ఎక్కడ కూడా చూపెట్టలేరు, బైబుల్ ఏడ రాసలేదు అది. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, ఆయన పరలోకంలోకి వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. చూసేవా, పేతురు చెప్పాడు, పరలోకానికి వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై తండ్రి కుడిపార్శ్వం నుంచి పాలన చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు అక్కడి నుండి చేస్తున్నాడు పాలన. ఇంకా చూడండి ఈ పాఠంలో ముందుకెళ్దాం మళ్ళీ. అంటే చూడండి ఇక్కడ ఏమన్నాడు మళ్ళీ, ఇక్కడ ఓ విషయం ఇప్పటికి ఇక్కడ చూడండి, యేసు ప్రభు వారు స్వయంగా చెప్పాడు ఈ రాజ్యాన్ని గురించి. కొన్ని మాటలు చూద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం క్లారిటీగా ఈ అంశం మనం ముగించుకోవాలి. ఇప్పుడు కొంచెం సమయం ఎక్కువైనా తక్కువైనా ఈ రోజుతో పూర్తి అయిపోవాలి ఇది. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం కాని చూడండి, యేసు ప్రభు వారు ఫేస్ టు ఫేస్ వాళ్ళతో ముఖాముఖిగా చెప్తున్నాడు రాజ్యాన్ని గురించి. ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుంచి యేసు ప్రభు వారు చూడు ఏం చెప్తున్నాడు. ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు. అయ్యో శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యము మూయుదురు. రాజ్యం లేదా ఇంకా ఇంకా ప్రార్థన చేస్తారు కదా. చూడు వాళ్ళతో ఏమన్నాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూయుదురు. ఇక్కడ లేదని చెప్తారు మీరు, రాలేదని చెప్తారు మీరు, మీరు పరలోక రాజ్యాన్ని మూయుదురు. చూడు ఇంకేమన్నాడు, మీరు అందులో ప్రవేశింపరు. ఏం చేస్తారు మీరు? మీరు ఆ రాజ్యంలో ప్రవేశింపరు, మీరు అందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. చూసే ప్రభు ఏడ్చాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మీరు ఆ రాజ్యంలో ప్రవేశించరు, ప్రవేశ వారిని కూడా మీరు ప్రవేశింపనీయరు. కానీ ఇంకొక పని చేస్తారు మీరు. ఇంకేం చేస్తారంటే ఒకరిని మీ మతంలో కలుపుకోవటానికి, ఏది మనుషులు మీ మతంలో కలుపుకోవటానికి చూడు ఏం చేస్తారు వాళ్ళు, మీరు పరలోక రాజ్యాన్ని మనుషులు ఎదుట మీరు మూచేస్తున్నారు, మీరు దాంట్లో మీరు ప్రవేశించరు, పైగా ప్రవేశించు వారిని కూడా ప్రవేశింపనీయరు, మీరు ఆటంకపడతారు వాళ్ళని మీరు. మళ్ళీ చూడు ఏమన్నా ఇక్కడ మళ్ళీ పదిహేను వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు, దేన్ని ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టవచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. చూసేవా? అయ్యో శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతంలో కలుపుకోవటానికి ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని చుట్టవస్తారు. అతడు కలిసినప్పుడు మీకంటే రెండంతలు నరకపాత్రుని చేస్తారు. మీరు రాజ్యం ఇక్కడే దాంట్లో ప్రవేశించారు మీరు. ఈ విషయంలో మళ్ళీ సందేహించి ప్రభువుని అడిగారు శాస్త్రులు, పరలోక రాజ్యం ఎప్పుడు వచ్చిందంటే ఎప్పుడో వచ్చింది అది. రెండో అధ్యాయంలో రాజ్యం వచ్చి క్రీస్తు పరిపాలన చేస్తున్నాడు పరలోకం నుండి. స్పష్టంగా చెప్పాడు చూడండి ఇక్కడ యేసు ప్రభువారు. లూకా సువార్త ప్రతి దాని లేఖనంలో నేను చూపెట్టకపోతే అది దేవుని వాక్యం కాదు అది. లూకా సువార్త పదిహేడో అధ్యాయము చూడు ఇరవై వచనం ఏమన్నాడు యేసు ప్రభువారు, ఆ రాజ్యాన్ని గురించి వివరణ ఇచ్చాడు ఆయన బతికుండగానే. లూకా సువార్త పదిహేడో అధ్యాయము చూడు, ఇరవై ఇరవై ఒకటి వచనం చదువుతా చూడండి. పదిహేడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం చూడండి. పదిహేడో అధ్యాయము లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చూడండి. ఏమన్నాడు? దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షముగా రాదు. చూడు ఏమన్నాడు, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చినని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడని అదిగో అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. ఎక్కడుంది రాజ్యం? ఇక్కడే ఉంది భూమి మీద. అది కనపడే రాజ్యం కాదు అది. అందుకనే పిలాతు దగ్గర చెప్పాడు ఆయన, నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. రాజ్యం ఎప్పుడో వచ్చింది, అపోస్తులు బతికుండగానే ఇక్కడ నిలిచిన వారు కొందరు దేవుని రాజ్యం బలంతో వచ్చుట చూచు వరకు మరణ మృత్యుడు అన్నారు. అప్పుడు అపోస్తులు గారి రెండో అధ్యాయంలో రాజ్యం వచ్చేసింది, స్థాపించాడు ఆయన. అప్పటి నుంచి పరిపాలన చేస్తుంది. ఇప్పుడు దాదాపు రెండు వేల సంవత్సరాలుగా అవుతుంది ఆయన పరిపాలన. మీ మధ్యనే ఉన్నది కనుక ఇది ఇక్కడని అది అక్కడని చెప్పడానికి వీల్లేదు. మళ్ళీ ఈ విషయాన్ని దానియేలు ఏం చెప్పాడంటే, ఇదిగో ఆకాశమందంతటి కింద ఉన్న రాజ్యము అని చెప్పాడు దానియేలు పూర్వం ఈయన కన్నా ముందే. దానియేలు గ్రంథము చాలా కష్టపడాలి ఈ లేఖనాల కోసం. ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడండి. ఆయన అప్పుడెప్పుడో చెప్పాడు ఈ విషయాన్ని. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చూడండి. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చూడండి, ఏముంది ఇక్కడ చూడు. దానియేలు ఏం చెప్పాడు? ఇంకా అనుమానం ఎందుకు పడుతున్నారో అర్థం కావట్లేదు వీళ్ళు. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఏడో వచనం, ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యము ఏడుంది? అదే భూమి మీద ఉందా లేదా? ఎందుకనగా దేవుని రాజ్యం మీ మధ్యనే ఉంది, ఇక్కడని అక్కడని చెప్పడానికి వీల్లేదని చెప్పాడు ఆయన. చూడు ఇక్కడ ఏమన్నాడు, ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యము అధికారము, చూడు రాజ్యము అధికారము రాజ్యము అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతుడైన పరిశుద్ధులకు చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును. ఆయన మహోన్నతుడైనటువంటి ఆ రాజ్యము మహోన్నత పరిశుద్ధులకు చెందునది. ఆయన రాజ్యము నిత్యము నిలుచును. ఇక్కడ ఈ రాజ్యంలో ఎవరు ప్రవేశించారో వాళ్ళే రే వాళ్ళే సజీవులు. ఆత్మ మూలంగా నీటి మూలంగా తిరిగి జన్మించాం కనుక మృతులోంచి మనం లేచాము. రాజ్యపాలన మనం కూడా భాగస్థులం అయ్యాము. కనుక ఈ విషయాన్ని ఆకాశమందంతటి కింద ఉన్న రాజ్యం పైన లేదు, అది ఇక్కడ భూమి మీద కింద భూమి మీద ఉందంట, పైన లేదంటారు వీళ్ళు చాలామంది.
ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు ఇప్పుడు. భూమి ఆకాశం అంత అంతటి కింద ఉన్నది, మొత్తం భూమి మీద మొత్తం వెళ్ళిపో ఉన్నది. ఏడాడని చెప్పడానికి లేదు, రాజ్యం వచ్చే ఉంది. రాజ్యంలో ఎవరైతే ప్రవేశించారో వాళ్ళు రేపు ఖచ్చితంగా మృతులే, నిత్య నరకంలో ఉంటారు. అందుకు లేపబడతారు రేపు వాళ్ళు. రేపు చూడండి ఇంకా మళ్ళీ ఏముందో. ఈ విషయాన్ని బాగా ధారాళంగా అర్థం చేసుకోండి. రోమీయులకు రాసిన పత్రిక, ఇప్పుడు మనం కూడా క్రీస్తుతో పాలనలో ఉండం. మనం కూడా గుర్తుపెట్టుకోండి, ఆకాశమందంతటికన్నా ఈ రాజ్యంలో క్రీస్తుతో కూడా మనం కూడా వెళ్తున్నాం, మనం కూడా పాలనలో ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూడండి బైబిల్లో. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మీకు చాలా క్లారిటీగా తెలుసుకున్నాం. దీన్ని మీరు చాలా అవలీలగా తెలుసుకున్నట్టు దేవుడు మనకు తెలియపడుతున్నాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి దీన్ని. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చూడండి, ఏముంది ఇక్కడ చూడు. పౌలు ఏమంటున్నాడు, ఐదు పదిహేడు, మరణము ఒకని అపరాధ మూలం వచ్చినదై ఆ ఒకని ద్వారా ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా క్రీస్తు అను ఒకని ద్వారానే ఏలుదురు. చూసేవా, మనం కూడా ఏలుతున్నాం. ఆదాము వలన అపరా మరణం వచ్చింది అందరికీ. మళ్ళా చూడండి వచనాన్ని బాగా, ఈ వచనాలు అందుకనే ఈ లేఖనాలు అర్థం చేసుకో అంత సులువైన వాక్య భాగాలు కాదు ఇవి. మరణము ఒకని అపరాధ మూలం వచ్చినదై ఆ ఒకని వలననే ఏలిన ఏలినెడల కృపాబాహుళ్యము నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా క్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. చూసేవా, వీళ్ళు జీవము గలవారై ఆ ఒకని ద్వారానే ఏలుతారు వీళ్ళు కూడా. మళ్ళీ అదే అధ్యాయం చూడు, ఇరవై వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటి ఇరవై నుంచి అర్థం చూడండి.